సిఎస్ఆర్ అయినటువంటి మోహన్ సార్ గారికి కమిటీ వారి తరపున చిరు సన్మానం. చప్పట్లు కొట్టాలందరూ ఒకసారి గట్టిగా. గౌరవ పెద్దలు సిఎస్ఆర్ గారికి కూడా చిరు సన్మానం అండి. అలాగే మండల అధ్యక్షులు తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారికి కూడా చిరు సన్మానం కావాలి. అనంతరావు అన్న, మీరు కూడా రండి. వేద్దాంలే, ఏం కాదులే, గెలిచిన వాళ్ళకి ఏం గురించి దాని గురించి పట్టించుకోరులే. రైట్, thank you. గౌరవ సిఎస్ఆర్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. మొదటి బహుమతి సాధించిన వారు రెండు జతలు సమానంగా లాగేయండి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత. ఇద్దరు ఇద్దరు ఉండండి. రైట్, చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. అప్పనపల్లి వాస్తవ్యులు పుల్లగూర వెంకట సుబ్బరాయుడు గారు 40,000 రూపాయలు అందజేయండి. ముందు వారు రావాలి, అట్లే నిలబడుకోండి. అన్నా. అప్పనపల్లి వాస్తవ్యులు పుల్లగూర వెంకట సుబ్బరాయుడు గారు చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. గౌరవనీయులు సిఎస్ఆర్ గారు, అలాగే మండల అధ్యక్షులు, అలాగే ఆలయ చైర్మన్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి కూడా ధన్యవాదాలండి. నువ్వు చేయబట్టు అదే నిలబడుకోండి, మళ్ళీ అట్లే ఉండండి, భాగ్యం మోది తీసుకోండి. ఇరగంరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, రౌత్కరపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. అది కూడా అందజేయండి 30,000 రూపాయలు. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఇరగంరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, రౌత్కరపల్లి వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలండి. Thank you అండి. మీరు తీసుకోండి, పక్కన ఉంచుకోండి. వీళ్ళు తెలిదాల చిన్న పుల్లయ్య యాదవ్ గారు 20,000 రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు అందరూ పాల్గొనాలి. ఆలయ చైర్మన్ గారు కానివ్వండి, పెద్దలందరూ కూడా గౌరవ. మూడో బహుమతి సాధించిన వారు కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 4281 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. కార్యక్రమానికి మూడో బహుమతిగా 20,000 రూపాయలు అందజేసినటువంటి కోట్లూరు సర్పంచ్ గారు చప్పట్లు కొట్టాలి గట్టిగా ఒకసారి. తెలిదాల చిన్న పుల్లయ్య యాదవ్ గారు, బీశ్వారపల్లి వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాలుగో బహుమతి దాత దేవరకొండ నెల్లూరప్ప యాదవ్ గారు, ఏటూరు వారు. నాలుగో బహుమతి సాధించిన వారు తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా. 4250 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఏటూరు వాస్తవ్యులు దేవరకొండ నెల్లూరప్ప యాదవ్ గారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు వారికి మరొక్కసారి ధన్యవాదాలండి. రైట్. బండి మహేశ్వర రెడ్డి గారు, శ్రీ లక్ష్మీ నరసింహ క్యాటరింగ్, ఆంజనేయ కొండల వారు ముందుకు రావాలి. ఐదో బహుమతి. పాతకొండ తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా.
4167 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి సాధించారు. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా మరి. Right, thank you. ఆరో బహుమతి సాధించిన వారు చాగమరెడ్డి సుబ్బారెడ్డి గారు, మరాయపల్లి, చాపాడు మండలం, కడప జిల్లా. 3940 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్న ఆరో బహుమతి దాత షేక్ రాజా సాహెబ్ గారు, కాజీపేట. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. ఇక్కడ చూడండి. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మాకు గత 3 వారాల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాలను జయప్రదం చేసినటువంటి గౌరవ లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ సిఐ సార్ గారికి, అలాగే ఏఎస్ఐ సార్ గారికి, అలాగే వారి టీం అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు మండల అధ్యక్షులు, అలాగే ఆలయ చైర్మన్ గారు, వారి సోదరులు మరియు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం ఇచ్చినటువంటి దాతలకు, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు ధన్యవాదాలు. అలాగే దాగ్గాన్పల్లి గౌరవనీయులు దాదల అనంతరావు గారు, వారు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో 3 వారాల నుండి కూడా మనం పోటీలు నిర్వహించాలని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు కూడా వారితో తెలియజేయడం జరిగింది. దారా అనంతరావు గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Right, thank you. దాతలు ఈ సంవత్సరమే కాదు, రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క పోటీలను నిర్వహించి దాతల సంపూర్ణ సహకారాన్ని తెలియజేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అండి అందరికీ కూడా. పట్టుబట్టి ఆలయ చైర్మన్ గారితో కానే కాదు పెట్టాల్సిందే పందాలని కూడా చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలండి. అలాగే ఆలయ చైర్మన్ గారు అయినటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారికి, గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారికి, రావులపల్లి వారికి ఇరువురికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా మీ యొక్క పోటీలు నిర్వహించి ఇంకా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Right, thank you.